Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో ఏం జరగబోతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ అంతకన్నా ముందు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే వసుధారని రౌడీలు కిడ్నాప్ చేసి చంపబోతూ ఉండంగా మన రిషి అయితే అక్కడికైతే వచ్చి ఎంట్రీ ఇస్తాడు కదా. దాంతో ఇక రౌడీలు రే వీడు కూడా వచ్చేసాడ్రా, వీడిని కూడా వేసేద్దాం ఒక పని అయిపోతుంది అని అంటూ ఉండంగా ఇక రిషి అవునా అయితే రండి అని అంటాడు. ఇక ఆ రౌడీలు కర్రలతో ఇక రిషి పైన దాడి చేయడంతో రిషి వాళ్ళని ఎదుర్కొని ఆ రౌడీలందరినైతే చితకబాత్తాడు. దాంతో ఇక వసుధార అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక రిషి వసుధారకి కట్టిన కట్లు విప్పి ఏంటి మేడం అలా చూస్తున్నారు, వెళ్దాం పదండి అని అంటాడు. దాంతో వసుధార నేనెందుకు రావాలి సార్, నేను రాను, మీరు వెళ్ళిపోండి అని అంటుంది. ఇక రిషి ఏంటి మేడం మీరు తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా, అయినా ఏంటి మొండి పట్టుదల అని అంటుండగా మరేంటి సార్ నన్ను ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోయారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు అని అంటుండగా ఇక రిషి మేడం అదంతా ఇక్కడ కాదు, ముందు బయటికి వెళ్దాం పదండి అని చెప్పి వసుధారని తన చేయి పట్టుకొని ఇక లాక్కొని స్వత వెళ్తూ ఉంటే వసుధార అయినా ఎవరో రంగా అయితే నా చెయ్యి ఇలా పట్టుకొని లాక్కొని వెళ్తారా, మీరు నిజంగానే నా రిషి సార్, నా మనసు చెప్తుంది, అందుకనే నేను మీ భార్యని కాబట్టి నన్నంత స్వతంత్రంగా లాక్కొని వెళ్ళగలుగుతున్నారని చెప్పి అలానే చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత బయటికి వచ్చాక వసుధార ఆ సార్ ఎక్కడికి అని అంటుండగా అదేంటి మేడం అలా అంటారు, మీరు ఈ చుట్టుపక్కల మళ్ళీ వాళ్ళకి ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ కిడ్నాప్ చేస్తారు అని చెప్తాడు. దాంతో అయినా చేస్తే చేయనివ్వండి, చంపేస్తే చంపేనివ్వండి, మీకేంటట అని అంటుంది. ఇక రిషి అలా అంటారేంటి అని అంటుండడంతో మీరే అన్నారు కదా మీరు మా రిషి సార్ కాదని, మీ పేరు రంగా అని, మరెందుకు నన్ను కాపాడారు అని అడుగుతుండడంతో అలా అంటారేంటి మేడం, ఒక అమ్మాయి ఇబ్బందిలో ఉంటే నేను ఎవరినైనా కాపాడతాను అని అంటుండడంతో ఓహో ఈ ప్లేస్లో నేను కాకుండా ఎవరున్నా కాపాడతానని అంటున్నారు అంతే కదా, మరెందుకండి మీ దారి మీరు చూసుకోండి, నా దారి నేను చూసుకుంటానని అంటుంది. ఇక రిషి ఏంటి మేడం ఆ మొండి పట్టుదల, అయినా నేను మిమ్మల్ని వదిలి వెళ్ళాను కాదనట్లేదు, కానీ నా మనసు ఎందుకో మిమ్మల్ని వదిలి వెళ్ళినందుకు చాలా బాధగా అనిపించింది. అలాగే మీరు నన్ను రిషి సార్ అంటూ మీ భర్తని మీ భర్తలా నన్ను అనుకొని చాలా ఇలా మాట్లాడుతూ ఉండడంతో ఇలా మిమ్మల్ని వదిలి ఒంటరిగా వెళ్ళడం తప్పనిపించి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుండగా అంతలోనే ఆ రౌడీలు మిమ్మల్ని బలవంతంగా తీసుకెళ్లడం చూశాను, అందుకోసమే మిమ్మల్ని కాపాడడానికి వచ్చాను. ఇక మీదట మిమ్మల్ని మీ వాళ్ళకి చూపి మీ వాళ్ళ దగ్గరికి చేర్చేంత వరకు నేను మిమ్మల్ని ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళను. చెప్పండి మేడం, మీ మామయ్య వాళ్ళు ఇంట్లో లేరు కదా, ఎక్కడుండుంటారు అని చెప్పడంతో ఇక వసుధార అయినా వెళ్ళిపోయిన రిషి సార్ మళ్ళీ వచ్చారు. అసలు మహేంద్ర సార్కి నేను రిషి సార్ని చూపించాలనే కదా ఇక్కడికి తీసుకొచ్చింది. ఇప్పుడు ఇదే మంచి అవకాశం. ఎలాగో మామయ్య కాలేజీలో ఉంటారు. ఇప్పుడు రిషి సార్ని తీసుకొని కాలేజ్కి వెళ్తే అక్కడ రిషి సార్కి ఆ కాలేజ్ అలాగే మహేంద్ర మామయ్యని చూసిన తర్వాత అన్నీ జ్ఞాపకం వస్తాయేమో. అలాగే ఒకవేళ నాటకం ఆడుతున్నా కూడా రిషి సార్ తన కన్న తండ్రిని తను ఎంతగానో ప్రేమించే కాలేజ్ని చూసి ఎమోషనల్ అవుతారు. అవును, ఎస్, ఇదే మంచి టైం, నేను ఏం మాట్లాడకుండా రిషి సార్ని కాలేజ్కి తీసుకొని వెళ్ళాలి అని చెప్పి, సరే మీరు అంతలా అడుగుతున్నారు కాబట్టి నేను కూడా ఓకే అంటున్నాను. మా మామయ్య గారు ఈ టైంలో కాలేజ్లో ఉంటారు. అక్కడికి వెళ్తే మా మామయ్య గారిని మా మామయ్య గారికి నేను తిరిగి వచ్చానని తెలుస్తుంది. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పడంతో, అవునా మేడం మీ కాలేజ్ ఎక్కడ అని అడుగుతుండడంతో వసుధార ఏం తెలియనట్టు ఎలా అడుగుతున్నారు సార్ అని చెప్పి కాలేజ్ అడ్రస్ అయితే చెప్తుంది. దాంతో ఇక రిషి వసు అలా కాలేజ్కి అయితే బయలుదేరతారు. ఇక మా ఇక వసుధార మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, రిషి సార్ ఇప్పుడు మీరు మీ కాలేజ్లోకి అడుగు పెట్టారు, మీకు ఏ ఫీలింగ్ అనిపించడం లేదా అని తన వంక చూస్తూ ఉంటుంది. ఇక రిషి మాత్రం ఏం తెలియనట్టుగా అలానే ఇక ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక రిషి ఎక్కడ మేడం మీ మామయ్య గారు అని అంటుండడంతో, అంటే మా మామయ్య ఇక్కడ బయట ఉంటారా, ఎక్కడో ఆఫీస్లో ఉండుంటారు, అయినా అంత తొందర అయితే మీరు వెళ్ళిపోండి అని అంటుండడంతో, అయ్యో ఏంటి మేడం ఇలా మీరు బెదిరిస్తున్నారు, నేను మిమ్మల్ని మీ మామయ్య గారికి అప్ప చెప్పేంత వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని చెప్పి ఇక వసుధారని తీసుకొని అలా కాలేజ్లోకి అయితే వెళ్తూ ఉంటారు. చూద్దాం ఫ్రెండ్స్, ఇక మహేంద్ర రిషిని చూస్తాడో లేదో, అలాగే రిషి ఇక మహేంద్రని చూసిన తర్వాత ఎమోషనల్గా డాడ్ అని బయట పడిపోతాడో. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.